అందరికీ నమస్కారం. ఈరోజు మనం గోవాలో ప్రధాని మోడీ ఆవిష్కరించిన శ్రీరాముని విగ్రహ విశేషాలు తెలుసుకుందాం. భారతదేశ పునరుజ్జీవనం శ్రీరామ నామస్మరణతోనే ప్రారంభమైంది. రాముడు కేవలం ఆరాధ్యుడు కాదు, రాముడు మన జీవన విధానం. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శ్రీరాముడి విగ్రహాన్ని ప్రధాని మోడీ ఆవిష్కరించారు. ఇది దక్షిణ గోవాలోని శ్రీ సంస్థాన్ గోకర్ణ జీవోత్తమ మఠంలో ఏర్పాటు చేసిన ప్రపంచంలోనే ఎత్తైన డెబ్బై ఏడు అడుగుల కాంస్య శ్రీరాముని విగ్రహం. గుజరాత్లో స్టాచ్యూ ఆఫ్ యూనిటీ శిల్పి రామ్ సుతార్ ఈ రాముడి విగ్రహాన్ని తయారు చేశారు. ఐదు వందల యాభై ఏళ్ల మఠ సాంప్రదాయాన్ని పురస్కరించుకొని నవంబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి డిసెంబర్ ఏడవ తేదీ వరకు ఇక్కడ వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సంస్థాన్ గోకర్ణ జీవోత్తమ్ మఠం భారతదేశంలోని అత్యంత పురాతన మఠాలలో ఒకటి కావడం విశేషం. మీరు కూడా ఎప్పుడైనా గోవా వెళ్ళినప్పుడు శ్రీరాముని విగ్రహాన్ని అలాగే గోకర్ణ మఠాన్ని ఖచ్చితంగా దర్శించండి. వీడియో నచ్చితే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని కమెంట్ చేయండి.